హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మన first destination New Mexico White Sand National Park నుంచి డ్రైవ్ చేసుకుంటూ almost twelve hours San Diego వచ్చాము. శాన్ డియాగో దగ్గర కార్ల్స్‌బాడ్ అనమాట సిటీ. ఈ సిటీ వచ్చేసి మనకు దోవలో అంతా కూడా మనము డెజర్ట్లో డ్రైవ్ చేసి డ్రైవ్ చేసి ఇలా ఒక ఫ్లవర్ ఫీల్డ్కి వచ్చినప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుందండి, ఎంత హ్యాపీగా ఉంటుంది. అక్కడేమో ఒక్క గడ్డి పరకను కూడా చూడలేము మనము దోవలో డ్రైవ్ చేసేటప్పుడు. కాలిఫోర్నియా సగం వరకు కూడా మనకి అంతా డెజర్ట్లోనే డ్రైవ్ చేస్తామండి. మధ్యలో శాండ్లో డ్రైవ్ చేస్తా ఉంటే శాండ్ ట్విస్టర్స్ అవన్నీ ఉంటాయి. కానీ ఒక్కసారిగా మనం ఇక్కడ వచ్చినప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. నేను మ్యారేజ్కి ముందే నాకు దీని గురించి ఐడియా ఉందండి, ఈ ప్లేస్ గురించి. నేను ఎప్పుడు ఇలా యుఎస్ రావాలని అనుకోలేదు, ఇలా వస్తానని అనుకోలేదు. మా అక్క వాళ్ళు వాళ్ళ పాప తోటి వాళ్ళతోటి వెళ్ళి అక్కడ ఫొటోస్ తీసుకొని చూపించినప్పుడు నాకు చాలా నచ్చింది ఆ ఫొటోస్. నార్మల్గా టులిప్ టులిప్ మనకి టులిప్ ఫ్లవర్స్ సంబంధించిన చూస్తుంటాం కదా మనము ఫ్లవర్ ఫీల్డ్స్ది, కానీ ఇది డిఫరెంట్గా రోజెస్ లాగా ఉంటాయి. ranunculus ఫ్లవర్స్ బల్బ్ నుంచి డెవలప్ అవుతాయి. నాకు అదొక డ్రీమ్ లాగా ఉంది ఎప్పటి నుంచో. ఇప్పటికీ నా డ్రీమ్ ఫుల్ఫిల్ అయిందని చెప్పొచ్చు అక్కడికి వెళ్ళడానికి. నేను టూలిప్ ఫీల్డ్స్ కూడా వెళ్ళానండి, కానీ నాకు ఇది సమ్వాట్ స్పెషల్ అనిపిస్తుంది ఎప్పుడు కూడా ఈ కార్ల్స్బాడ్, ఈ ranunculus flower fields. ఒక సైడ్ అంతా బీచ్ ఉంటుంది, మధ్యలో రోడ్ వచ్చేసేసి ఇటు సైడ్ అంతా ఫ్లవర్ ఫీల్డ్స్ ఉంటుంది. అది మనం చూసి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది నిజంగా. మనం ఒకరు చెప్తే ఆ, చూస్తే, వీడియోస్ చూస్తే కాదు, డైరెక్ట్గా మనం చూసినప్పుడు చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో కొంచెం ప్లేసెస్ ఉండి ఫొటోస్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. Thank you.